సార్ నమస్తే సార్.
నమస్తే
సార్, ఈ సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ నిర్వహించారు Brs party ఆధ్వర్యంలో. మంత్రి మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా
ముందుగా gr vidhata టీవీ ప్రేక్షకులకు, యాజమాన్యానికి, అదేవిధంగా వారి స్టాఫ్కు హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు బోడుప్పల్ పట్టణంలో Brs party ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలలో భాగంగా ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు మల్లారెడ్డి గారు, అదేవిధంగా మా మాజీ మేయర్ గారు, మాజీ డిప్యూటీ మేయర్ గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్లు, మా Brs party నాయకులు అందరూ కూడా ముఖ్యంగా ఈ ముగ్గుల పోటీలో బోడుప్పల్ Brs party, అదేవిధంగా మహిళా సోదరులు అందరూ పెద్ద ఎత్తున ముగ్గుల పోటీలో పాల్గొని మరి ముగ్గుల పోటీ సక్సెస్ చేసినందుకు వారిని హృదయపూర్వకంగా వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మనకు అందరూ తెలుసు, పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మ బలిదానం, కేసీఆర్ దీక్షా ఫలంతో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు కేసీఆర్ గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి అన్ని రంగాల్లో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి తెలంగాణ రాష్ట్రానికి నంబర్ వన్ చేసిన తర్వాత.